మనస్త్వం వ్యోమత్వం
మనస్త్వం వ్యోమత్వం మనస్త్వం వ్యోమత్వం.
మరుదసి
మరుదసి మరుదసి.
మరుత్సారథిరసి
మరుత్సారథిరసి మరుత్సారథిరసి.
త్వమాపస్త్వం భూమిః
త్వమాపస్త్వం భూమిః త్వమాపస్త్వం భూమిః.
త్వయి పరిణతాయాం
త్వయి పరిణతాయాం త్వయి పరిణతాయాం.
నహి పరం
నహి పరం నహి పరం.
త్వమేవ స్వాత్మానం
త్వమేవ స్వాత్మానం త్వమేవ స్వాత్మానం.
పరిణమయితుం
పరిణమయితుం పరిణమయితుం.
విశ్వవపుషా
విశ్వవపుషా విశ్వవపుషా.
చిదానందాకారం
చిదానందాకారం చిదానందాకారం.
శివయువతి
శివయువతి శివయువతి.
భావేన బిభృషే
భావేన విభృషే భావేన విభృషే. జై శ్రీరామ్.
జై శ్రీరామ. ఈ శ్లోకంలో మనకి మరొకసారి ఈ షట్చక్రాల తత్వం గురించి బోధిస్తూ ఉన్నారు. శివయువతి శివుని యొక్క భార్యవైనటువంటి ఓ పరమేశ్వరి, పరమేశ్వరుని యొక్క భార్యవైన ఓ పరమేశ్వరి, త్వం మనః నీవు మనస్సువి. మనః ఆజ్ఞాచక్రంలో ఉన్నటువంటి మనస్తత్వము త్వం అసి నీవే అయి ఉన్నావు.
వ్యోమ విశుద్ధి చక్రంలో ఉండే ఆకాశతత్వము త్వమసి నీవే అయ్యున్నావు. మరుత్ అనాహత చక్రంలో ఉండే వాయుతత్వము కూడా నీవే అయ్యున్నావు. మరుత్ సారథి స్వాధిష్టాన చక్రంలో ఉండే అగ్నితత్వం కూడా నీవే అయి ఉన్నావు. ఆపహ మణిపూరక చక్రంలో ఉండే జలతత్వం త్వమసి నీవై ఉన్నావు. భూమి మూలాధార చక్రంలో ఉండే పృథివీతత్వము త్వం అసి నీవే అవుతున్నావు. త్వయి నీవు పరిణతాయాం ఈ విధంగా మనస్తత్వాది రూపాలుగా నీవు మార్పును చెందుతూ ఉంటే పరం నీకంటే వేరొక వస్తువు నీకంటే శ్రేష్టమైనటువంటిది నహి లోకములో లేదు. త్వమేవ నీవే స్వాత్మానం నీ స్వరూపాన్ని విశ్వవపుష జగత్తు యొక్క రూపముతో రూపంగా పరిణమయితుం మార్పు చెంది చెందించడానికి భావేన నీ చిత్తముతో చిదానందాకారం చి మనస్సు ఎందు కలిగే పరమానంద స్వరూపమును శివయువతి భావేన శివుని భార్య అనే తత్వము చేత బిభృషే ధరించి ఉన్నావు. ఇందులో చెప్తూ జగద్గురువులు చెప్తూ ఉన్నారు, ఓ అమ్మా, ఓ జగజ్జనని, శివుని భార్యవైనటువంటి ఓ పరమేశ్వరి శివయువతి అంటున్నాడు. శివుని యొక్క ధర్మపత్నివైనటువంటి ఓ పార్వతీదేవి, నీవు ఈ మనస్సుకు సంబంధించినటువంటి తత్వమే కాకుండా అన్ని తత్వాలకు సంబంధించినటువంటి షట్చక్రాలకు సంబంధించినవి నీవే ఉన్నావు. ఇదిగోండి ఇక్కడ మూలాధారము ఒకటవ చక్రం, అక్కడ ఉండేటువంటి భూతత్వానివి నీవే. భూమిస్త్వం అన్నారు అక్కడ. అక్కడున్న భూ భూతత్వానివి నీవు. దాని తర్వాత ఉండేటువంటి చక్రము స్వాధిష్టాన చక్రము. ఇక్కడ చూడండి, కింద అన్నిటికంటే కింద నీరు అని రాశారు. ఆపస్త్వం త్వమాపస్త్వం రెండవ పంక్తి మొదటిలో ప్రారంభంలో నీవే నీరువు అయి ఉన్నావు. నీవే నీరువు. జలతత్వం అని అంటే అర్థం ఏమిటంటే స్వాధిష్టాన చక్రంలో ఉండేటువంటి జలతత్వానివి నీవే. మరుత్సారథిరసి తర్వాత చూడండి మణిపూరక చక్రంలో అగ్ని అని ఉన్నది. మణిపూరక చక్రం మూడవ చక్రం, ఇక్కడ క్రింద అగ్ని, అగ్నితత్వం. మణిపూరక చక్రంలో ఉండే అగ్నితత్వానివి నీవే. మరుత్సారథి, వాయువును సారథిగా కలవాడు అగ్ని. వాయువు అగ్ని యొక్క సారథి కాబట్టి ఇక్కడ అగ్నితత్వానివి నీవే. ఆ పైన ఉన్నటువంటి అనాహత చక్రంలో ఉండే వాయుతత్వానివి నీవే. మరుదసి అన్నారు మొదటి పంక్తిలో. మరుదసి, మరుత్ అంటే వాయువు. అనాహత చక్రంలో ఏ వాయువు అయితే ఉంటుందో వాయుతత్వము, ఆ వాయుతత్వానివి నీవే. ఆ పైన ఉండేటువంటి చక్రము విశుద్ధ చక్రము, ఇది కంఠస్థానంలో ఉంటుంది. ఈ కంఠస్థానంలో నుంచి ఆ కంఠస్థానంలో ఆ ఆకాశము ఉండటం వల్లనే ఆ ఆకాశతత్వము వ్యోమత్వం. వ్యోమ అంటే ఆకాశము. ఆ ఆకాశతత్వానివి నీవే. విశుద్ధ చక్రంలో ఉండే ఆకాశతత్వానివి నీవే. ఇక్కడికి అయిపోయాయి, ఆరు చక్రాలు అయిపోయాయి. ఐదో చక్రం, ఆరో చక్రము ఆజ్ఞాచక్రము. ఈ ఆజ్ఞాచక్రములో ఉండే మనస్తత్వము నీవే. ఆజ్ఞాచక్రంలో మనస్సు అనేటువంటిది ఉంటుంది. అక్కడ ఉండే ఆ మనస్సు అనేది మనల్ని నడిపిస్తూ ఉంటుంది. అందుకే మనస్త్వం అన్నాడు. పైనుంచి కిందికి చెప్పుకుంటూ వచ్చాడు. మనస్త్వం ఆజ్ఞాచక్రంలో ఉండే మనస్సు నీవే. వ్యోమత్వం విశుద్ధ చక్రంలో ఉండే ఆకాశానివి నీవే. మరుదసి అనాహత చక్రంలో ఉండే గాలివి నీవే. మరుత్సారథిరసి మణిపూరక చక్రంలో ఉండే అగ్నివి నీవే. త్వమాపహ స్వాధిష్టాన చక్రంలో ఉండే నీరువు నీవే. త్వం భూమి నీవు మూలాధార చక్రంలో ఉండే భూమివి నీవే, భూతత్వానివి నీవే. ఈ విధంగా అమ్మా నీవు ఈ షట్చక్రాలలో ఉండే అన్ని తత్వాలు నీవే అయ్యి అందరినీ నడిపించేటువంటి శక్తివి నీవే. నీకంటే వేరైనటువంటిది ఏదీ లేదు. నీ స్వరూపాన్ని ప్రపంచ స్వరూపంగా మాకు నువ్వు చూపిస్తూ ఉన్నావు, విశ్వరూపంగా చూపిస్తూ ఉన్నావు. నీ స్వరూపాన్ని ప్రపంచ స్వరూపంగా చూపిస్తున్నావు అంటే విశ్వరూపము. నీ రూపాన్ని మాకు విశ్వరూపంగా మార్చి చూపిస్తూ ఉన్నావమ్మా. కాబట్టి నీకంటే వేరైనటువంటిది ఏదీ లేదు మాకు. ఆ చిత్ శక్తి, చిత్ శక్తి ఏదైతే ఉందో అక్కడ ఆనంద భైరవుడు ఉంటాడు. అంటే ఆ మనస్సులో ఆజ్ఞాచక్రంలో శివుడు ఉంటాడు. ఆ శివుడు ఆనంద స్వరూపుడు. ఆయనతో కలిసినటువంటి శక్తి స్వరూపం కూడా ఆనంద స్వరూపమే. అలా ఆ శివతత్వాన్ని నీవే ధరించి ఉన్నావు. ఏ విధంగా అయితే అన్ని చక్రాలలో ఉండే పాంచభౌతికమైనటువంటి తత్వాలు నీవే అయి ఉన్నావో ఆ విధంగా ఈ మనస్తత్వము నీవే అయి ఉండి ఆ శివతత్వానివి కూడా నీవే అయి ఉన్నావమ్మా. అటువంటి నీ అనుగ్రహాన్ని మేము పొందటం వల్ల మేమందరము తరించిపోతూ ఉన్నాము. శివాశివులకు, శివ అంటే పార్వతీదేవి, శివుడు అంటే శివుడు, వీళ్ళిద్దరికీ భేదము లేదు. నిన్న కూడా చెప్పుకున్నాం మనం, అమ్మవారు అయ్యవారు ఒకే శరీరంగా ఒకే ఆత్మగా వాళ్ళు ఉంటారు కనుక ఆ ఒకే శరీరంగా ఉన్నటువంటి సమయంలో అమ్మవారు ఏదైనా పని చేయాలి అనుకొని ఒక అడుగు ముందుకు వేసినప్పుడు శివుడు అప్రధానుడై ఆమె యొక్క సంకల్పాన్ని నెరవేర్చడం కోసం తాను సహకరిస్తూ ఉంటాడు. శివుడు ఏదైనా సంకల్పం చేసుకొని ఆయన ఒక పని చేయాలి అని అనుకున్నప్పుడు అమ్మవారు కూడా ఆయనకు సహకరిస్తూ ఆవిడ అప్రధానంగా ఉంటారు అని. కాబట్టి ఆ శివపార్వతుల శరీర తత్వం అనేది మనం విశేషంగా విశేషంగా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ కాబట్టి ఈ శివతత్వం ఏదైతే ఉందో ఆ శివతత్వం రూపాన్ని కూడా శివయువతిగా ఉన్నటువంటి అమ్మవారే ధరిస్తూ ఉన్నది అని ఈ శ్లోకంలో చక్కగా వివరించి ఉన్నారు. ఈ శ్లోకాన్ని మనము నలభై ఐదు రోజులు రోజుకు వెయ్యి సార్లు చొప్పున పారాయణం చేయడం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలను మనకు కలుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా క్షయరోగము నశించిపోతుంది. ఏదైతే క్షయ అనేటువంటి పేరుతో ఇది వస్తే ఇక తిరుగులేదు, మనిషి రోజు రోజుకి క్షీణించిపోయి మృత్యువుకు దగ్గరవుతూ ఉంటాడని మనం చెప్పుకుంటూ ఉంటామో, అటువంటి భయంకరమైనటువంటి క్షయరోగం కూడా ఈ శ్లోకాన్ని మనం పారాయణ చేసుకోవడం ద్వారా నశించిపోతుంది. అంటే ఇక చిన్న చితకా రోగాలు అనేటివి చాలా సులభంగా పోతాయి అని అర్థం. ఈ శ్లోకాన్ని మనం పారాయణ చేసుకుంటూ సాధన చేసేటువంటి సమయంలో అమ్మవారికి తేనె పాల పరమాన్నము మనము నివేదన చేయవలసి ఉంటుంది. అటువంటి అత్యద్భుతమైనటువంటి శ్లోకము మనకి సంపూర్ణ ఆరోగ్యాన్ని చేకూర్చేటువంటి శ్లోకము, దేహంలో ఉండేటువంటి గొప్ప గొప్ప రోగాలని పోగొట్టేటువంటి శ్లోకం ఇది. మనస్త్వం వ్యోమత్వం మరుదసి మరుత్సారథిరసి త్వమాపస్త్వం భూమిః త్వయి పరిణతాయాం నహి పరం త్వమేవ స్వాత్మానం పరిణమయితుం విశ్వవపుషా చిదానందాకారం శివయువతి భావేన బిభృషే. శ్రీమాత్రే నమః.